Praise the Lord. ఈ ఉదయకాలంలోనే పెందలకడ దేవుని సన్నిధిలో మనం చేరి ఉన్నాము. ఈ దినము మరి దేవుడు మనతో మాట్లాడాలని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాము కదా. మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము దేవుడు మనతో ఉండాలి, మన ప్రతి పనిలో కూడా ఆయన మనకు తోడై ఉండి మనల్ని నడిపించాలని ఆయనను ప్రార్థన చేద్దాం. ఈ దినం దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త మత్తయి సువార్త 18వ అధ్యాయము 18వ వచనము. భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అని ఈ మాటలు ప్రభువైన యేసుక్రీస్తు తన శిష్యులతో చెప్తూ ఉన్నారు. ఈ మాటలు ఎంత అద్భుతంగా ఉన్నాయి కదా. దేవుడు మనల్ని ఇంత అద్భుతంగా తన యొక్క అద్భుత శక్తులను మనకిస్తున్నాడు. అంటే తనకున్నటువంటి ఆ గొప్ప శక్తి, ఆయనకున్నటువంటి బలము, ఆయనకున్నటువంటి సమస్తమైన శక్తులు అవన్నీ కూడా దేవుడు మనకిస్తున్నాడు. ఇది ఒక తాళపు చెవి అనుకోండి. ఇవంతా మనకు విప్పడము, బంధించడము, ఇవన్నీ కూడా ఏదైనా ఒక దాంట్లో బంధించడం, ఒక ఇంట్లో బంధించడం, లేకపోతే ఒక బాక్స్లో ఏవైనా పెట్టి లాక్ చేయడం, ఇదంతా కూడా మనం దేనితో తీస్తాము అంటే ఒక తాళపు చెవితో తీస్తాం కదా. ఆ తాళపు చెవి ఏంటి అన్నదే మనం ఈ దినం తెలుసుకుందాం. మరి ఈ మాటలు ఇక్కడ శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. మా 18వ అధ్యాయం మొదటి వచనం నుంచి మనం చూసినట్లయితే శిష్యులు ఆయన ఎద్దకు వచ్చి మాట్లాడుతూ ఉండగా వారితో దేవుడు అనేక విషయాలు పంచుకుంటూ ఈ మాట కూడా చెప్పాడు. అయితే అంతకుముందే మనము ఇంకొక విషయం చూస్తాము. ఎక్కడ అంటే 16వ అధ్యాయంలో ప్రభువు పేతురుతో ఒక మాట చెప్తూ ఉన్నాడు. అపోస్తలుడైన పేతురుతో ఒక మాట చెప్తూ ఉన్నాడు. ఎప్పుడు అంటే ఆయన తన శిష్యులను అడిగాడు, ఎవరిని నన్ను గురించి ఎవరని జనులు చెప్పుకుంటున్నారు అని వాళ్ళని అడిగినప్పుడు కొందరైతే యోహానని, కొందరైతే ఏలియా అని, కొందరు ఎవరైనా ప్రవక్త అని అనుకుంటూ ఉన్నారు అని చెప్తే, మరి మీరేమనుకుంటున్నారు అని అడిగినప్పుడు సీమోను పేతురు వెంటనే చాలా ధైర్యంగా అతడు చెప్పిన మాట, నీవు సజీవుడవు దేవుని కుమారుడవైన క్రీస్తువు అని చెప్పాడు. అప్పుడు ప్రభువైన యేసు అతనితో అన్న మాటలు ఏమంటే, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే గాని నరులు నీకు బయలుపరచలేదు. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువలే నేరవని నీతో చెప్పుచున్నాను. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చెదను. నీవు భూలోకమందు దేని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేని విప్పుదువో అది పరలోకమందును విప్పబడును అని చెప్పాడు. ప్రభువుకు మరి పేతురు పైన ఎంత విశ్వాసం ఉన్నది కదా. మరి అంత గొప్ప ధన్యత అతనికి ఇచ్చి పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులే అతనికి ఇస్తున్నానని చెప్పాడు. ఇదే మాటలు తిరిగి 18వ అధ్యాయం 18వ వచనంలో ఇవే మాటలు శిష్యులతో చెప్తున్నా. అంటే శిష్యులకు కూడా ఈ తాళపు చెవులు ఇచ్చేశాడనమాట. అంటే ఇది పరలోకపు తాళపు చెవి. ఈ పరలోకపు తాళపు చెవి మనకు ఎలా దొరుకుతుంది అంటే కేవలము మనం చేసే ప్రార్థనలోనే. మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో నిజంగా మోకరించి నిజంగా హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తామో అప్పుడు ఆయన తప్పకుండా మన మొర ఆలకిస్తాడు, మనకు జవాబిస్తాడు, మనకు కావలసినవి ఆయన ఇస్తాడు. మనము పరలోకమందు ఈ భూలోకమందు దేని మీద దేనినైతే బంధిస్తామో అది పరలోకమందు కూడా బంధింపబడును. భూలోకమందు దేని విప్పుదో అది పరలోకమందు కూడా విప్పబడుతుంది అని ఒక గొప్ప ధన్యకరమైనటువంటి వాగ్దానం దేవుడు ఇస్తున్నాడు. మరి మనము అలా చేయగలుగుతామా? మనం ఎప్పుడు చేయగలము ఇది అంటే మనము ప్రార్థించినప్పుడే అది చేయగలము. మనకు ఉన్నటువంటి అనేక సమస్యలు, చాలామంది చాలా సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఒక్కొక్కరి కుటుంబంలో సంతోషం ఉండదు, సమాధానం ఉండదు. దాని గురించి ఎంతగానో ప్రార్థన చేస్తూ ఉంటారు. ఒక్కొక్కరి కుటుంబంలో మరి ప్రియమైనటువంటి వారు రక్షణ పొందలేదు, వారు ఎంతో మరి దేవునికి దూరంగా ఉంటున్నారు. వారి గురించి మనకు చింత ఉన్నది. వారి యొక్క మారు మనస్సు గురించి ప్రార్థన చేస్తూ ఉంటాం. ఒక భార్య భర్త కొరకు ప్రార్థన చేస్తూ ఉంటుంది, ఒక భర్త భార్య కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాడు, ఒక తండ్రి లేదా ఒక తల్లి తన యొక్క కుమారుని కొరకు కానీ కుమార్తె కొరకు కానీ ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఇంకా ప్రియమైన స్నేహితుల కొరకు, ప్రియమైన శ్రేయోభిలాషుల కొరకు మనం ప్రార్థనలు చేస్తూ ఉంటాము. అదేవిధంగా కొంతమంది జీవితంలో అనారోగ్యం ఉంటుంది, చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి, మరి ఏ మందులు పనిచేయడం లేదు, ఎంతో దుఃఖకరంగా ఉన్న ఆ కృంగిన స్థితిలో ఉన్నప్పుడు వారు ఎంతో బాధపడుతూ ఉంటారు. మరి అప్పుడు కూడా దాని గురించి ప్రార్థన చేస్తూ ఉంటారు. మరి కొంతమంది అప్పుల సమస్య, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా ప్రతి ఒక్కరు ఏ కుటుంబంలో కానీ, ఏ మనిషిలో కానీ, ఏ వ్యక్తికైనా సరే సమస్యలు లేకుండా ఎవరూ ఉండరు. ఉద్యోగ జీవితంలో సమస్యలు ఉంటాయి, కుటుంబ జీవితంలో సమస్యలు ఉంటాయి, సంఘ జీవితంలో సమస్యలు ఉంటాయి. మరి ప్రతి పరిస్థితిలో కూడా మనకి అనేక సమస్యలు ఉంటాయి. కొన్ని చిన్నవి కావచ్చు, కొన్ని పెద్దవి కావచ్చు. ఏదైనా కూడా మనకున్నటువంటి ప్రతి సమస్య కొరకు మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన ఎలా చేయాలి అంటే విశ్వాసంతో చేయాలి. ఆ విధంగా చేసినప్పుడు మనము దేవుడు మనల్ని నడిపిస్తాడు, మనకు కావలసినవి ఆయన ఇస్తాడు. అందుకే మన ప్రార్థనలో మనం ప్రార్థించి విజయం పొందాలి. మనము ఏవైతే వద్దనుకుంటున్నామో అవి మనం బంధించి వేయాలి. ఒకవేళ ఎవరైనా దురాత్మలతో బాధపడుతున్నారా, వాటిని బంధించేయాలి. ఎవరైనా వ్యసనాలతో బాధపడుతున్నారా, వాటిని బంధించి వేయాలి. ఎవరైనా మరి భయంకరమైన వేదనతో, మరి భయంకరమైన అనారోగ్యంతో బాధపడుతున్నారా, వాటిని బంధించి వేయాలి. ఆ విధంగా మనము ఈ భూమి మీద వేటిని బంధిస్తామో అవి పరలోకమందు కూడా బంధించబడతాయి. ఎప్పుడైతే మనం ప్రార్థన చేసి వాటిని బంధిస్తామో విశ్వాసంతో, మనం విశ్వాసం కలిగి ఉండాలి. ఆ విశ్వాసము ఎప్పుడు మనకు వస్తుంది? ఎప్పుడు మనము అంత ధైర్యంగా మనం ఏదైనా చేయగలుగుతాము అంటే అవి తప్పకుండా మన యొక్క ప్రార్థనా జీవితంలోనే అది కూడా సాధ్యమవుతుంది. కొన్ని విప్పబడాల్సినవి పరిస్థితులు, ఆ మనసు, వాళ్ళ హృదయాలు తెరవబడాలి. కొంతమంది హృదయాలు తెరవబడాలి, కొంతమంది కఠిన హృదయము బాగవ్వాలి. అప్పుడు అది మనము విప్పబడాలని మనం ప్రార్థన చేయాలి. మరి ఆ మనసులో వారికి ఉన్నటువంటి విశ్వాసము తెరవబడాలి. అవన్నీ కూడా విప్పబడాలి. పాజిటివ్గా మరి మనం ప్రార్థించాలి. అవన్నిటి కొరకు ప్రార్థించాలంటే మనం ఎప్పుడు ప్రార్థిస్తామో నిజంగా విశ్వాసంతో అవన్నీ కూడా పరలోకమందు కూడా తెరవబడతాయని మరి దేవుడు ఇంత చక్కటి వాగ్దానం ఇచ్చినప్పుడు మనం దానిని ఎంత బాగా దానిని ఉపయోగించుకోవాలి. ఒంటరిగా ఎప్పుడైతే మనం దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తూ మనము దేవుని సన్నిధిని అడుగుతామో అప్పుడు దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. మనము ప్రార్థనలో విజయం పొందుకున్నటువంటి వారిని అనేక మందిని చూస్తాము. మరి యెహోషువ ఎంత ధైర్యంగా ఒక యుద్ధంలో అతడు పని చేస్తూ ఉన్నప్పుడు, యుద్ధం చేస్తున్న సమయంలో ఆలస్యమైపోతా ఉంది. రోజు మరి సూర్యుడు అస్తమించబోతున్నాడు. అస్తమిస్తే ఇంకా యుద్ధం ఆపేయాలి, వాళ్ళకి ఇంకా విజయం రాలేదు కాబట్టి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. అతడు ఏం చేశాడు? వెంటనే ఆ సూర్యుడు ఆగిపోయేలాగా చేశాడు. అంటే ఆ దినం వారి యొక్క విజయం పొందుకునే వరకు ఆ సూర్యుడు ఆగిపోవాలి, ఎందుకంటే అస్తమించకూడదని అతడు మరి సూర్యునితో చెప్పాడు. సూర్యుడా నువ్వు అయ్యాలోను నిలువుము అని, చంద్రుడా నీవు నిలిచిపో అని చెప్పాడు.
సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోనులో నిలువుము. ఈ మాటలు ఆయన చెప్పాడు. ఆ విధంగా చెప్పినప్పుడు అవి నిలిచిపోయాయి. ఎంత అద్భుతం కదా! ఒక మనిషి, ఒక నరుడు ఆ విధంగా చెప్పడం అది ఎంత అసాధ్యము, ఎంత అద్భుతమైనటువంటి విషయము. ఆ మాట మరి అది దాని గురించి దేవుడు వాక్యంలో రాయబడినటువంటి విషయం ఏమంటే, ఆ విధంగా యెహోషువ ఒక నరుని మాట, ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దానికి తర్వాతనే గాని ఉండలేదు అని రాయబడింది. అంటే ఎంత గొప్ప సంగతి అది. అసలు ఒక సూర్యుణ్ణి ఇతడు ఆదేశించగలిగాడు, చంద్రుణ్ణి ఇతడు ఆదేశించగలిగాడు అంటే అతడు తనేమైనా సృష్టించాడా వాటిని? లేదు కదా. దేవుని యొక్క సృష్టి, దేవుని యొక్క సృష్టిని ఇతడు ఆదేశించి నిలుపు చేయగలిగాడంటే అది ఎంత గొప్ప అద్భుతము. దేవుడు అది దాంట్లో ఇన్వాల్వ్ అయినందుకే అది జరిగింది కదా. అంటే అతడు ఇక్కడ మాట్లాడితే పరలోకంలో ఆ పని జరిగిపోయింది. కాబట్టి ఆ విధంగా అతడు అంత గొప్ప ఆదేశం ఇవ్వగలిగాడు. ఆ విధంగా సూర్యుడు ఆగిపోయాడు, చంద్రుడు ఆగిపోయాడు. మరి వారు విజయం పొందే వరకు కూడా ఆ దినం అయిపోలేదు. అంత అద్భుతం జరిగింది. ఎంత గొప్ప సంగతి కదా, ఎంత మరి అద్భుతమైనటువంటి సంగతి ఇది. అసలు మనము ఏ విధంగా కూడా ఏ సైన్స్ కూడా మరి దానిని వివరించలేదు. దాని గురించి మరి అనేక మంది దాని గురించి రీసెర్చ్ చేసినప్పుడు అది నిజమని తేలినట్లు కూడా మరి చెప్పబడింది. ఆ విధంగా అంత గొప్పగా దేవుడు మనం వింటాడు అన్న విషయం మనకు తెలిస్తే మనం ఎంత ధైర్యంగా ఉండగలం కదా. అయితే యెహోషువ జీవితాన్ని మనం గమనిస్తే యెహోషువ ఎంత ప్రార్థనాపరుడో మనకు అర్థమవుతుంది. యెహోషువ 40 రోజుల పాటు మరి మోషే అక్కడ కొండ మీద దేవునితో ముఖాముఖిగా మాట్లాడుతూ అతడు నిలిచిపోయాడు. అయితే ఆ కొండ దిగువన కొంచెం దిగువన మోషేతో పాటు వెళ్ళినటువంటి యెహోషువ అతడు కూడా నిద్రాహారాలు మానివేసి అక్కడ ఆ విధంగా కనిపెట్టుకొని ఉన్నాడు మోషే కొరకు. అంటే దేవునితో సంబంధం కలిగినటువంటి వ్యక్తితో తను కూడా ఉన్నాడు. ఆ విధంగా అతడు కూడా ఒక గొప్ప ప్రార్థనాపరుడు. ఆ విధంగా ప్రార్థనాపరుడుగా ఉన్నాడు గనకనే అతడు అడిగిన వెంటనే దేవుడు అతని మనవి ఆలకించాడు. ఏలియా కూడా చాలా ప్రార్థనాపరుడు. అతడు ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేస్తూ ఉండేవాడు. దేవుడు సమయం ఇచ్చాడు. ఎన్నిసార్లు సమయం ఇచ్చినప్పటికీ ఆ సమయం అంతట్లో కూడా అతడు ప్రార్థనలు చేస్తూ ఉండేవాడు. మరి పారిపోవాల్సి వచ్చినప్పుడు పారిపోయిన సమయంలో అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మన వంటి నరుడే అని యాకోబు పత్రికలో యాకోబు గారు రాస్తూ ఉన్నారు. ఆయన మన వంటి నరుడు అయినా కూడా అతడు ప్రార్థన చేస్తే 3.5 సంవత్సరాలు వర్షం పడలేదు. మళ్ళీ ప్రార్థన చేస్తే వర్షం కురిసింది. ఎంత గొప్ప అద్భుతం కదా. మరి అతడు తను ప్రార్థన చేస్తూ తన తను అక్కడ ఉండగా అతన్ని బంధించడానికి అనేక మంది సైనికులు వచ్చి అతని చుట్టూ ఉంటారు. అప్పుడు అతని యొక్క పనివాడు అంటాడు, ప్రభు అయ్యా, మరి ఇక్కడ ఉన్నటువంటి ఏలినవాడా, ఇక్కడ మనల్ని పట్టుకోవడానికి, నిన్ను పట్టుకోవడానికి వచ్చినటువంటి వారు సైనికులు అనేక మంది మన చుట్టూ ఉన్నారు అని చెప్పినప్పుడు మరి అతడు అంటాడు, నీకు తెలియదు, మనల్ని ఇంకొక అద్భుతమైన శక్తి మనల్ని కాపాడుతూ ఉంది అని చెప్పి అతడు పనివాని కొరకు ప్రార్థన చేస్తాడు. ప్రభువా, ఇతని కన్నులు తెరువుము అని. వెంటనే అతని కన్నులు తెరవబడ్డాయి. అతడు చూసినప్పుడు ఏలియా ఉంటున్నటువంటి ఆ ప్లేస్ చుట్టూ కూడా అగ్ని రథములు ఉన్నాయట. ఎంత గొప్ప అద్భుతమైన విషయమో. అది ఇతరులకు కంటపడడం లేదు, కానీ మరి పనివానికి అప్పుడు కనబడింది. అంతవరకు అతని కళ్ళు మూయబడ్డాయి. మరి ఇది ఎలా జరిగింది? మరి ప్రార్థనలో దేవుడు ఆ పని చేశాడు. కనుక మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం అనేది మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ప్రార్థనా జీవితం కలిగినటువంటి అనేక మందిని మనం చూస్తున్నాము. మోషే గారు ప్రార్థనాపరుడు. అతని చేతి ద్వారా, అతని చేతి కర్ర ద్వారా దేవుడు ఎన్ని అద్భుతాలు చేయించాడో మనకు తెలుసు. అదేవిధంగా ఈ లోకంలో మరి ఉన్నటువంటి పాత నిబంధన బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో చెప్పబడినటువంటి అనేక మంది గొప్ప ప్రార్థనా పరులు ఉన్నారు. షద్రకు, మేషాకు, అబేద్నెగోలు, మరి దానియేలు, వీరంతా కూడా గొప్ప ప్రార్థనా పరులు కనుకనే అక్కడ దేవునికి సాక్షులుగా నిలవబడగలిగారు. దేవుని యొక్క నామాన్ని మహిమపరచగలిగారు. దేవుడు వారి పట్ల చేసిన అద్భుతాన్ని బట్టి అనేక విధాలుగా వారు దేవునిని ఇతరులకు బయలుపరచగలిగారు. అలాంటి గొప్ప కృప ఎందువలన కలిగిందంటే కేవలం వారి యొక్క ప్రార్థనా జీవితం వల్లనే. ఆ విధమైనటువంటి ప్రార్థనా జీవితం మనం కలిగి ఉంటే మనల్ని చూసి మన ఆఫీస్లో కానీ, మనం ఉద్యోగం చేసే పని స్థలంలో కానీ మన గురించి అందరూ కూడా ఎంతగానో మన గురించి సాక్షులుగా, అంటే మనము మన సాక్ష్యము వారికి ఒక గొప్ప మార్గంగా ఉంటుంది. మన యొక్క జీవితము వారికి మార్గం చూపేదిగా ఉండాలి. మనం ఎప్పుడు కూడా ఇతరులకు దేవుణ్ణి బయలుపరిచేవారుగా ఉండాలి తప్ప మనం ఎప్పుడు కూడా మరి మీక్గా అంటే అసలు చాలా పిరికిగా ఉండకూడదు. పిరికితనము గల ఆత్మను దేవుడు మనకివ్వలేదు. ఆయన మనకు ధైర్యం కలిగినటువంటి ఆత్మని ఇచ్చాడు. పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి తర్వాత అపొస్తలులందరూ కూడా ఎంతో శక్తి కలిగినటువంటి వారయ్యారు. కాబట్టి వారు ఎంతో ప్రార్థనా పరులు. ప్రార్థనలు చేస్తే భూమి కంపించేది, ప్రార్థనలు చేస్తే అనేకమైన అద్భుతాలు జరిగేవి. ప్రార్థనలు చేసినప్పుడు ఆత్మ అన్యుల మీదకి దిగి వచ్చేది. ఆ విధంగా అంత అద్భుతంగా వారి యొక్క మరి పరిచర్య ఉండింది. అంత గొప్ప పరిచర్య చేసినటువంటి వారు ఎంతో ప్రార్థనా పరులు కనుకనే ఆ విధంగా చేయగలిగారు. మరి అపోస్తలుడైన పౌలు తాను మరి మారు మనసు పొందిన తర్వాత తను చేసినటువంటి ప్రసంగాల ద్వారా అనేక మందిని మార్చగలిగాడు. చాలా అద్భుతంగా వారు విన్నారు. వాళ్ళకి అంటే రాజుల దగ్గర, అధికారుల దగ్గర అతడు మరి చాలా గొప్పగా మాట్లాడడానికి అతనికి అవకాశం దొరికింది. అప్పుడు అతడు మాట్లాడే మాటలను బట్టి ఎంతగానో ఆశ్చర్యపోయినటువంటి వారు ఉన్నారు. ఆ అధికారులైతే వాళ్ళకు భయం వేసేది అతన్ని చూస్తే, అతని యొక్క ప్రసంగాలు వినడానికి భయం వేసేదంటే అంత గొప్పగా ఆయన ప్రసంగాలు చేసేవాడు. అంటే వాళ్ళు ఏ విధంగా కూడా అతన్ని అంగీకరించలేని స్థితికి వచ్చేవాళ్ళు అనమాట. అలాంటి స్థితిలో వారు అనుకున్నారు, ఇతడు మనల్ని ఈజీగా క్రైస్తవుని చేయాలని చూస్తున్నారు అన్నట్లుగా మాట్లాడిన విషయం కూడా మనం చూస్తాం. మరి అపోస్తలులను గురించి అనేక మంది అనుకున్న మాటలు ఏంటంటే, వీరు భూలోకాన్ని తలక్రిందులు చేసేటువంటి వారు అని. ఎందుకు ఇవన్నీ ఇంత గొప్పగా వారి గురించి మాట్లాడుతున్నారు ఎవరైనా అంటే, ఎందుకంటే వారు ప్రార్థనా పరులు కాబట్టి. మనం ఎప్పుడైతే విశ్వాసంతో ప్రార్థన చేస్తామో ఆ విశ్వాసము మన యొక్క ప్రార్థనలో ఉన్నట్లయితే, ఆ విశ్వాసంతో మనము పొంది ఉన్నామని, దేనినైనా పొంది ఉన్నామని నమ్మినట్లయితే తప్పకుండా అది మనం పొందుకుంటాము. అలాంటి గొప్ప ప్రార్థనా జీవితం మనకున్నదా? ప్రభువు చెప్తున్నాడు, మీరు గదిలోకి వెళ్ళండి, తలుపు వేసుకొని ఒంటరిగా ప్రభువుతో గడపండి, ఒంటరిగా దేవునికి ప్రార్థన చేయండి, హృదయపూర్వకంగా చేయండి అని చెప్తూ ఉన్నాడు. ఆ విధంగా మనము రహస్యంగా చూచు తండ్రికి కనబడేలాగా మనము దేవుని సన్నిధిలో ప్రార్థించాలి, సమయం గడపాలి. ఆ విధంగా సమయం గడిపినప్పుడు తప్పకుండా దేవుడు మన జీవితాలలో అద్భుత కార్యములు చేస్తాడు. ఒకవేళ ఆలస్యం అవ్వచ్చేమో, కానీ ఏదైనా ఆలస్యమైనా అది మన మంచి కొరకే. ఏది జరిగినా కూడా అది మన మంచి కొరకే. సమస్తము దేవుని చిత్త ప్రకారము జరుగుతాయి. కాబట్టి మనము ఎంతో అద్భుతంగా దాని కొరకు వెయిట్ చేస్తూ ప్రార్థన చేయాలి. నిరీక్షణ కలిగినటువంటి జీవితము, విశ్వాసం కలిగినటువంటి జీవితము. విశ్వాసం ఎప్పుడు కలిగి ఉంటామో అప్పుడు నిరీక్షణ కూడా కలిగి ఉంటాము. ఆ నిరీక్షణలో మనము ఎదురు చూడగలం. మనం అడిగిన వాటిని పొందుకోవడానికి ఎదురు చూడగలం. మనం పొంది ఉన్నామని నమ్ముతాము, ఎదురు చూస్తాము. ఆ విధంగా ఎదురు చూసినప్పుడు మనం తప్పకుండా మనకు కావలసిన వాటిని పొందుకుంటాము. ఇలాంటి గొప్ప విశ్వాసం కలిగిన ప్రార్థనా జీవితం మనకు కలిగి ఉండాలని, ప్రార్థన విశ్వాసము ఈ రెండు ఒకదానికొకటి అన్యోన్యంగా ఉండేటువంటి భావాలు. ఇవి రెండు తప్పకుండా విడదీయరాని బంధాలు, తప్పకుండా విడదీయలేని ఆ యొక్క పరిస్థితులు అవి. అలాంటి ఫీలింగ్స్ మనలో ఉండాలి. మంచి చక్కటి ప్రార్థన, ప్రార్థనలో విశ్వాసం, విశ్వాసంతో కూడిన ప్రార్థన. ఈ విధమైనటువంటి ప్రార్థనా జీవితం మనం కలిగి దేవుని సన్నిధిలో మనకు కావాల్సినవి అడిగినప్పుడు మనం తప్పకుండా పొందుతాము అన్న గొప్ప ధైర్యంతో మనము ప్రార్థిద్దాం. దేవుడు మనల్ని దీవించునుగాక. అలాంటి కృప కూడా మనకు దేవుడు అనుగ్రహించాలని ప్రార్థన చేద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడ, గొప్ప దేవ, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు నాయన. ఈ పెందలకడ మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు అంగీకరించండి. మా యొక్క అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి దేవా, మా జీవితాలలో ప్రార్థన అనేటువంటి గొప్ప ఆయుధాన్ని మేము కలిగి ఉండినట్లుగా, విశ్వాసము అనే గొప్ప ఆయుధాన్ని మేము కలిగి ఉండినట్లుగా మాకు సహాయం చేయండి దేవా. అదంతా కూడా ఒక గొప్ప తాళపు చెవిగా మాకున్నది. ఈ తాళపు చెవిని ఉపయోగించి మేము భూమి మీద వేటిని బంధిస్తామో అవి పరలోకమందు బంధించబడినట్లు, భూమి మీద వేటిని విప్పుతామో అవి పరలోకమందు విప్పబడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. నిజముగా మొరపెట్టినప్పుడు మీరు తప్పకుండా ఆలకిస్తారు, తప్పకుండా జవాబిస్తారని వాక్యంలో రాయబడిన ప్రకారము మేము తండ్రి నిజముగా మా హృదయాలలో మాకున్నటువంటి ప్రతి భారాన్ని నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాం దేవా. నీకే స్తోత్రములు తండ్రి. ఉదయకాలంలో మా ప్రార్థనలు మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినము మా ఉద్యోగ జీవితాలలో మేము తిరిగి వెళ్తుండగా మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, మాకు కావాల్సిన భద్రతను అనుగ్రహించండి, క్షేమం అనుగ్రహించండి. మా జీవితాలకు ఈ దినం మాకు కావాల్సినటువంటి ప్రతి జ్ఞానమును మాకు అనుగ్రహించండి ప్రభా. నాయన, జ్ఞానమును, కావలసినటువంటి స్కిల్స్ను, వివేకమును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా ప్రతి పనిలోనూ మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. నీకు మహిమకరంగా మేము జీవించినట్లుగా సహాయం చేయండి తండ్రి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తము కూడా నీకు ఇష్టమైనవిగా ఉండడానికి, మహిమకరంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ప్రభా, మరి విద్యార్థులను దీవించండి, వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి, వారికి ఉన్నటువంటి బలహీనతలు తొలగించండి. ముఖ్యంగా ప్రభా, సాతాను శక్తులకు ఏమాత్రము లొంగిపోకుండా వారి చుట్టూ మీ పరిశుద్ధ దూతల కంచె వేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ దయలో వారిని చక్కగా పెంచమని, చక్కగా నడిపించమని ప్రార్థిస్తున్నాము. ఉన్నత స్థాయికి వారిని తీసుకెళ్ళండి ప్రభా. వారు ఎంతో జ్ఞానం వారికి అవసరము, వారికి కావాల్సిన జ్ఞానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము దేవా. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా తండ్రి, మరి నిరుద్యోగులుగా ఉన్న వారికి తప్పకుండా మంచి ఉద్యోగాలు దయచేయండి, మంచి మార్గం చూపించండి ప్రభా. వారి ఎదుట మీ యొక్క అనేక ద్వారములను తెరవమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, ఎవరు కూడా అప్పుల సమస్య, ఆర్థిక ఇబ్బందుల్లోకి వెళ్లకుండా కాపాడమని కూడా వేడుకొంచున్నాము. దేవా ప్రభా, మరి వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి. సాటి అయిన సహాయం వారికి దయచేయండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న వారిని కూడా మీరు దర్శించండి. వారికి గర్భఫల దీవెన అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. వారిని మీరు దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాము తండ్రి. గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి తండ్రి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి తండ్రి. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడమని, చక్కటి ఆరోగ్యకరమైన శిశువుని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబాలను దీవించండి. కుటుంబాలలో ఐక్యతను, సమాధానమును, ప్రేమను, శాంతిని కలుగజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి ఎలాంటి మనస్పర్ధలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము తండ్రి. ప్రభా, ప్రతి కుటుంబంలోనూ ఉన్న చిన్న బిడ్డలను మీరు ఎక్కువగా ఆశీర్వదించండి తండ్రి. ఆ బిడ్డలు తప్పకుండానైనా మంచి మార్గంలో ఎదుగుటకు సహాయం చేయండి. నీ దయ ఎందును మనుషుల దయను వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము. వారిని చక్కగా పెంచడానికి మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని, ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా జ్ఞానంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయమేడ తండ్రి, ఎంతమంది అయితే నాయన ఈ దినము మరి కోర్టుకు వెళ్తున్నారో, కోర్టు సమస్యలతో బాధపడుతూ వ్యాజ్యం ఆడేవారు ఎవరూ లేరని, నా పక్షంగా ఎవరూ లేరని ఎవరైనా దిగులు పడుతూ ఉంటే తండ్రి, మీరు వారి పక్షంగా వ్యాజ్యమాడే దేవుడే ఉంటున్నారు. నీ పైన ఆధారపడటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ల్యాండ్ సమస్యలను వాటి నుంచి విడుదల యేసునామములో కలుగును గాక. మా తండ్రి దేవా, ఎంతోమంది ప్రభా ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, మరి నిరాధారులైనటువంటి, మరి అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులు, చిన్నారులు, వీరిని కూడా జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. ఎవరైతే అస్వస్థతగా ఉన్నారో వారిని కూడా స్వస్థపరచమని కూడా ప్రార్థిస్తున్నాం. మీ యొక్క కాపుదల, మీ యొక్క సంరక్షణ వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నారో వారిని కూడా మీరు దీవించి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, మరి మీరు స్వస్థపరిచే దేవుడు అంటున్నారు. ఇదినము మరి సర్జరీలో కూడా వెళ్తున్నటువంటి వారికి తగిన సహాయం అనుగ్రహించండి. కావాల్సిన శక్తిని, బలమును అనుగ్రహించండి. ఆరోగ్యం అనుగ్రహించండి. త్వరగా కోలుకొని త్వరగా బయటకు వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్న వారిని లేవనెత్తి స్వస్థత దయచేయండి. మా ప్రభా, కిడ్నీలు పనిచేయనటువంటి వారిని దర్శించండి ప్రభా. వారి పనిచేయని కిడ్నీలు పనిచేయనుగాక. దేవా ప్రభా, అద్భుతాలు చేసే దేవుడు మీరే. మా ప్రభా, క్యాన్సర్తో బాధపడుతున్న వారి శరీరంలోని ప్రతి క్యాన్సర్ కణము కూడా యేసునామములో లయమైపోవును గాక. మా తండ్రి దేవ, అనేకమైన బలహీనతలతో గుండె జబ్బులతో బాధపడుతున్న వారు, మా తండ్రి గుండెలో హోల్స్ ఉన్నటువంటి వారు, బ్లాక్స్ ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరిని కూడా మీరు స్వస్థపరచండి దేవా. మా తండ్రి దేవా, ఎంతమంది అయితేనైనా సర్జరీలో గుండా వెళ్తున్నారో వారికి స్వస్థత, ఆరోగ్యమును దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, అనేక మందినైనా మైగ్రేన్ తలనొప్పులతో, సర్వైకల్ స్పాండిలైటిస్ వల్ల ఉన్నటువంటి తలనొప్పులతో బాధపడుతూ ఉన్నారు. వారిని అందరినీ యేసునామములో స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
థైరాయిడ్ సమస్యలు తొలగించండి తండ్రి. మరి లంబార్ స్పాండిలైటిస్ నుంచి కూడా విడుదల, సయాటికా పెయిన్ నుంచి విడుదల దయచేయండి ప్రభా. మరి జాయింట్ పెయిన్స్, మరి కండరాలలో నొప్పులు, నరాలలో బలహీనతలు, సమస్యలు, ప్రతి సమస్యను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి ప్రభా. సమస్తము బాగు చేయగలిగిన దేవుడు. యేసునామంలో ప్రతి ఒక్కరూ స్వస్థపడుదురుగాక తండ్రి. శరీరంలోని ప్రతి వ్యవస్థ కూడా చక్కగా పనిచేయనుగాక. లివర్ Problems తొలగించండి ప్రభా, ప్యాంక్రియాస్ Problems తొలగించండి దేవా. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరిని ఆ స్టమక్లో ఉన్న Problems, ఇంటెస్టైన్స్లో ఉన్న Problems సమస్తం కూడా తొలగించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. మరి ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారికి ఉన్నటువంటి సమస్యలను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. మరి ఇంకా ఇతర సమస్యలు ఏవైతే ఉన్నాయో వారి ఉద్యోగ జీవితాలలో ఉన్న సమస్యలు యేసునామములో తొలగిపోనుగాక. అధికారులు ప్రేమ కలిగి వ్యవహరించుతున్నట్లుగా సహాయం చేయండి. కలీగ్స్ మధ్య శాంతిని సమాధానం అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాం. రావాల్సిన ప్రమోషన్లు త్వరగా పొందునట్లుగా సహాయం చేయండి నాయన. ట్రాన్స్ఫర్లు ఎవరికి కావాలనో వారికి తప్పకుండా ట్రాన్స్ఫర్లు అనుగ్రహించండి తండ్రి దేవా. ప్రభా, సమస్తము నీవు చేయగలిగిన దేవుడు, నీకు సమస్తము సాధ్యము దేవా. నీకు వందనములు. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి మా తండ్రి. యుద్ధ వాతావరణం ఎక్కడా లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాము. ఇజ్రాయెల్ దేశంను దీవించండి తండ్రి. మా ప్రభు యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం దేవా. ప్రతి ఒక్కరు కూడా అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు ప్రతి ఒక్కరు కూడా న్యాయంగా నీతిగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మరి అన్యాయాలు అక్రమాలన్నింటినీ కూడా అరికట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ప్రభా, సమస్తం జరిగించు దేవుడు. ఈ దినం ప్రయాణాలు చేస్తున్న వాళ్ళను క్షేమంగా వారి వారి స్థలములకు చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. వారిపై నీ ముఖకాంతిని ప్రకాశింపజేయండి, నీ సన్నిధి కాంతిని ఉదయింపజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి ఉన్న సమస్యలు తొలగించండి. కావలసిన దీవెనలు ఆశీర్వాదములు వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. రక్షణ లేని ప్రతి ఒక్కరూ రక్షణ పొందినట్లుగా సహాయం చేయండి ప్రభా. నాయన, దుర్వ్యసనాలకు బానిసలైన వారు యేసునామములో విడుదల పొందుదురుగాక ప్రభా. మరి రక్షణ లేని వారి హృదయములు తెరవండి, మనోనేత్రములు తెరవండి. తప్పకుండా రక్షణ పొంది తండ్రి సంతోషంగా ప్రభా నీ రాకడ కొరకు ఎదురు చూసే కృపను మాకందరికీ దయచేయము నాయన. ఏ ఒక్కరు కూడా విడిచిపెట్టబడకుండా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.